Hi to all, అందరికీ నమస్తే అండి. Welcome to my channel happy mother. ఇవాళ లంచ్లోకి స్పెషల్గా నేను మా ఇంట్లో రాగి సంగటి అండ్ చికెన్ గ్రేవీ కర్రీ అయితే చేస్తున్నానండి. ముందుగా నీట్గా కడిగేసి పెట్టుకున్న చికెన్లోకి కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు అండ్ సాల్ట్ అండ్ ధనియా పౌడర్ వేసేసుకొని కలిపేసుకోవాలండి. అండ్ దీనిపై నుంచి నిమ్మరసం చల్లుకొని మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకోవాలండి ఒక పది నిమిషాలు. ఇంకా రాగి సంగటి చేయడం కోసం నేను టీ గ్లాస్ ఉంటుంది కదా అండి, దానితో వన్ గ్లాస్ అయితే రైస్ తీసుకొని నీట్గా కడిగేసుకొని ఆ గ్లాస్తోనే ఫోర్ గ్లాసెస్ వాటర్ వేసేసుకొని ఇంకా స్టవ్ పైన పెట్టేసుకున్నానండి. అన్నం అయితే చాలా మెత్తగా ఉడకాలి. అంతలోకి ఇంకా చికెన్ కర్రీలోకి గ్రేవీ కావాలి కదా అండి మనకు, బాగా గ్రేవీ కోసమని ఇక్కడ మసాలాలు అయితే ప్రిపేర్ చేసి పెట్టుకుంటున్నానండి నేను.
మసాలా కోసం ఒక చిన్న కడాయిలో బిర్యానీ మసాలా, ఒకటి ఆనియన్ అండ్ ఎండు కొబ్బరి వేసేసుకొని లైట్గా వేయించుకున్న తర్వాత చల్లారిన తర్వాత ఇంకా మిక్సీ పట్టుకోవాలండి. అండ్ అన్నం అయితే ఇక్కడ మెత్తగా ఉడికిపోయింది చూడండి.
ఇప్పుడు మెత్తగా ఉడికిపోయిన రైస్లో కొంచెం సాల్ట్ వేసేసుకొని ఇందాక తీసుకున్న టీ గ్లాస్తోని వన్ గ్లాస్ రాగిపిండి వేసేసుకొని స్పూన్తో అయితే మెత్తగా మెదుపుకోవాలండి.
ఇప్పుడు
ఇంకా చికెన్ ప్రిపేర్ చేయడం కోసం ఒక గిన్నెలో ఆయిల్ వేసేసుకొని ఇందాక మనం మసాలా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదండి, ఆ మసాలా మొత్తం వేసేసుకొని జస్ట్ హాఫ్ మినిట్ అండి, లో ఫ్లేమ్ పైన హాఫ్ మినిట్ వేయించుకున్న తర్వాత కొంచెం పసుపు వేసుకొని కలిపేసుకొని ఇందాక మనం మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకున్నాం కదండి ఒక టెన్ మినిట్స్ చికెన్ని, సో ఆ చికెన్ అంతా కూడా వేసేసుకోవాలి. చికెన్కి మసాలాలన్నీ పట్టే విధంగా బాగా కలుపుకొని పైనుంచి కరివేపాకు వేసుకొని మూత పెట్టేసుకొని లో ఫ్లేమ్ పైన ఒక ఫైవ్ మినిట్స్ బాగా ఉడకనివ్వండి. కరివేపాకు ప్లేస్లో మీ దగ్గర పుదీనా ఉన్నా కొత్తిమీర ఉన్నా కూడా వేసేసుకోండి. ఆఫ్టర్ ఫైవ్ మినిట్స్ తర్వాత చికెన్లో ఉన్న వాటర్ ఆయిల్ అన్నీ కూడా పైకి తేలుతూ ఉంటాయి. ఇంకా దీనిలో ఇప్పుడు నీళ్లు వేసుకోండి. మీకు ఎంత గ్రేవీ కావాలనుకుంటున్నారో వన్ గ్లాస్ అయినా వన్ అండ్ హాఫ్ గ్లాస్ అయినా సరిపోతుందండి వాటర్. ఇందాక మిక్సీ జార్లో మసాలాలు పట్టుకున్నాం కదండి, దాంట్లోనే వాటర్ వేసుకొని వాటిని చికెన్లో వేసేసుకున్నాను. అండ్ చికెన్లో వాటర్ వేసుకున్న తర్వాత బాగా కలిపేసుకొని ఒక two to three minutes medium ఫ్లేమ్లో ఉడికించుకుంటే సరిపోతుందండి. ఇందాక రాగి సంగటి కోసం ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకున్నాం కదండి, అది కొంచెం చల్లారిన తర్వాత చేతికి వాటర్ అద్దుకొని రౌండ్గా బాల్స్ లాగా చుట్టేసుకోవడమేనండి. అండ్ చాలా వేడిగా ఉందని చెప్పేసి నేను ఇట్లా ఒక బౌల్లో తీసేసుకొని దాన్ని ప్లేట్లోకి ఉల్టా వేసుకున్నానండి. మనం చికెన్లో వేసుకున్న వాటర్ అండ్ ఉడికించుకున్న తర్వాత చికెన్లో నుంచి వచ్చిన వాటర్ అంతా కలిసి చక్కగా ఇలా గ్రేవీ లాగా అయితే చికెన్ రెడీ అయిపోయిందండి.
ఇందాక.
ఇంకా మనం ప్లేట్లో పెట్టుకున్న రాగి ముద్ద పైన వేడివేడి నెయ్యి వేసుకొని పక్కన అలా పచ్చిమిర్చి, నిమ్మకాయ, ఆనియన్స్ పెట్టేసుకొని మనం ఇందాక ప్రిపేర్ చేసి పెట్టుకున్న చికెన్ గ్రేవీ కర్రీ వేసేసుకొని వేడివేడిగా తింటే ఆహా అనాల్సిందేనండి ఎవరైనా. చికెన్లోకి మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న మసాలాలు వేయడం వల్ల చక్కటి అరోమా అయితే వస్తుందండి. మసాలాలు ప్రిపేర్ చేసేటప్పుడే ఇల్లంతా అరోమా అయితే నిండిపోయింది. ఇంకా ఈ ప్లేట్ని అంతటిని తీసుకొని మా పిల్లలు అండ్ ఇంకా మా వారు హాల్లో అయితే కూర్చొని టీవీ చూస్తున్నారండి. ఇంకా వాళ్ళ ముందర పెట్టేసి మా వారికి అలా ఫస్ట్ ముద్ద పెట్టగానే ఒక్కసారి తన ఎక్స్ప్రెషన్స్ చూడండి. Thanks for watching అండి. టాటా.